Hi friends, udpay వెబ్‌సైట్ ద్వారా ప్రోడక్ట్ ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మీరు ఇక్కడ మనకు పైన లెఫ్ట్ సైడ్లో త్రీ లైన్స్ ఉన్నాయి. మీరు ఫస్ట్ udpay యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో పైన త్రీ లైన్స్ ఉన్నాయి, దాని మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ మీకు my referrals my referral వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత మీకు వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత రైట్ సైడ్లో పైన త్రీ లైన్స్ ఉంటాయి, క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ are sign up మీద క్లిక్ చేయండి. ఇక్కడ యూజర్ మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క ఐడి నెంబర్, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. చేసి చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ అనేది సక్సెస్ఫుల్ కంప్లీట్ అవుతుంది. అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మీకు రైట్ సైడ్లో త్రీ లైన్స్ ఉంటాయి, మళ్ళీ ఒకసారి క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ products అని ఉంటుంది, products మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు products కనిపిస్తాయి. మీకు నచ్చిన ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోండి. అయితే మనం యాప్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. యాప్ ద్వారా మినిమం థౌజండ్ రూపీస్ ఆర్డర్ పెట్టుకుంటే మనకు ఎలాంటి కొరియర్ ఛార్జ్ పడదు. మీరు థౌజండ్ కంటే తక్కువ, ఇప్పుడు మనం సిక్స్ ఫార్టీ నైన్తో ప్రోడక్ట్ కొంటున్నాం కాబట్టి మీకు హండ్రెడ్ రూపీస్ డెలివరీ ఛార్జ్ వద్దనుకుంటే వెబ్సైట్ ద్వారా ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవాలి. అందుకే నేను వెబ్సైట్ ద్వారా ఏ విధంగా ఆర్డర్ చేయాలని చెప్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తాను. మీరు థౌజండ్ రూపీస్ ప్రోడక్ట్ కొనుక్కుంటే, దానికంటే ఎక్కువ కొన్నా, మినిమం థౌజండ్ రూపీస్ ప్రోడక్ట్ కొన్నా మీకు యాప్లో డెలివరీ ఛార్జ్ పడదు. థౌజండ్ రూపీస్ కంటే తక్కువ అమౌంట్తో మీరు ప్రోడక్ట్ కొనుక్కుంటే, for example six forty నైన్తో product కొనుక్కుంటే మీకు యాప్లో ఆర్డర్ పెట్టుకుంటే హండ్రెడ్ రూపీస్ ఛార్జెస్ పడుతుంది. కాబట్టి యాప్లో ఆర్డర్ పెట్టుకోకుండా మీరు వెబ్సైట్లో ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకుంటే మీకు హండ్రెడ్ రూపీస్ డెలివరీ ఛార్జ్ పడదు. కాబట్టి ఈ విధంగా మీకు దీనికోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మీకు నచ్చిన ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకు సిక్స్ ఫార్టీ నైన్తోని లెమన్ హెర్బల్ టీ ఉంది, మొరింగా ఉంది, స్పైరులినా ఉంది. ఇందులో మీకు నచ్చిన ప్రోడక్ట్ కొనుక్కొని డిస్ట్రిబ్యూటర్ అవ్వచ్చు. ఈ మంత్ ఆఫర్ జూలైలో జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్తోనే డిస్ట్రిబ్యూటర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇందులో నచ్చిన ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోండి. యాడ్ టు కార్ట్ మీద క్లిక్ చేయండి. యాడ్ టు కార్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు పైన యాడ్ అవుతుంది. ఇక్కడ మీరు యాడ్ టు కార్ట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన వెంటనే Your మీ కార్ట్లో ప్రోడక్ట్ అనేది యాడ్ అవుతుంది. తర్వాత ఇక్కడ మీ కార్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ కార్ట్ మీద క్లిక్ చేసుకోండి. కార్ట్ మీద క్లిక్ చేసి చేస్తే మీకు ప్రోడక్ట్ అనిపిస్తుంది. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ డెలివరీ ఛార్జ్ చూపిస్తుంది, కానీ మీకు హండ్రెడ్ రూపీస్ కట్ అవ్వదు, జస్ట్ షో చేస్తుంది అంతే. మీకు సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే కట్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ ప్రొసీడ్ టు చెక్అవుట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క అడ్రస్ ఇచ్చుకోండి. యాడ్ ఏ న్యూ అడ్రస్ మీద క్లిక్ చేసి మీ యొక్క అడ్రస్ ఇవ్వండి. అడ్రస్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ హోమ్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత సెల్ఫ్ ఆర్ కొరియర్ వస్తుంది, కొరియర్ మీద క్లిక్ చేసుకోండి. ఈ అగ్రి టర్మ్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఫైనల్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఫైనల్ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క ప్రోడక్ట్ అనేది సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అవుతుంది. దాని ద్వారా మీరు ఇందులో డిస్ట్రిబ్యూటర్ అవుతారు. దాని ద్వారా మీకు సిక్స్ ఫార్టీ నైన్కి ప్రోడక్ట్ వస్తుంది, ప్రతి సర్వీస్ పైన క్యాష్ బ్యాక్ వస్తుంది, మీకు ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఛాన్స్ మిస్ చేసుకోకండి. జూలై మంత్లో సిక్స్ ఫార్టీ నైన్తోనే డిస్ట్రిబ్యూట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత తర్వాత మనకు థౌజండ్ రూపీస్ అంటే ఇందులో డిస్ట్రిబ్యూట్ కావాలంటే, కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగం చేసుకోండి.